రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ యువగళం ఏడాది పూర్తి కావడం చాలా సంతోషంగా ఉంది అని తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ యువ నాయకులు పెందుర్తిఅభిరామ్ అభిప్రాయపడ్డారు. కోరుకొండ మండల ప్రధాన కేంద్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ 5 కోట్ల ప్రజల అభిమానం ఆయన సొంతమని, ఆయనతోనే మా నిరంతర ప్రయాణమని అభిరామ్ తన అభిమానాన్ని వ్యక్తపరిచారు.
పూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కోరుకొండ మన పార్టీ కార్యాలయంలో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. నిన్న కొన్ని పనులు ఉండడం వల్ల ముఖ్యంగా రాష్ట్ర రాజకీయంలోనే ఒక చరిత్రాత్మకంగా జరిగిన ఒక కార్యక్రమం మా నారా లోకేష్ గారి యువగళం నిన్నటితో సంవత్సరం పూర్తయింది. ఒక నిప్పు కణంలాగా ప్రజల గణమే తన గలమై ఆయన ప్రజల గళాన్ని ఎత్తి ఆయన దగ్గర దగ్గర 93 నియోజకవర్గాల్లో 225 రోజులు అలుపెరగని శ్రమతో 3000 పైచిలుకు కిలోమీటర్లు నడిచి ప్రజల బాధలను విని ప్రజల యొక్క సమస్యలను తెలుసుకుంటూ నిన్నటితో సంవత్సరం పూర్తయిన సందర్భంగా మా యువకులందరికీ రాజకీయాల్లోకి రావాలనే స్ఫూర్తి ఆయన యొక్క యువగళమే. ఆ యువగళంతోనే ఈరోజు ప్రజా ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజలు సమస్యలు తీర్చే దిశగా అడుగులు వేస్తూ వెళ్ళడం మనందరికీ చాలా ఆనందకరమైన విషయం. నారా లోకేష్ గారు 5 కోట్ల ప్రజల్ని 93 నియోజకవర్గాలను కవర్ చేసుకుంటూ ఆయన యువగళం నిన్నటితో సంవత్సరం పూర్తయిన సందర్భంగా మా నియోజకవర్గ ప్రజల తరపున అందరికీ కూడా మా యువగళం రథసారథి మా నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముందు ముందు ఇలాంటి చారిత్రాత్మక కార్యక్రమాల్ని ఆయన ఎన్నో నడిపిస్తారని మనసారా కోరుకుంటూ ఈ నాయకత్వంలో మేము ఉండడం చాలా అదృష్టంగా భావిస్తూ ఒక విద్యావేత్త, ఒక యువకుడు, అసలు అహంకారం లేని వ్యక్తి అనే ఒక నారా లోకేష్ గారి రథసారథ్యం నాయకత్వంలో పనిచేయడం అదృష్టంగా భావిస్తూ నిన్నటితో సంవత్సరం పూర్తయి 5 కోట్ల ప్రజల అభిమానాలను గెలుచుకుని త్వరలో భవిష్యత్తులో ఇంకా మరిన్ని పదవుల్లో మా నాయకుడిని చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన అడుగుజాడల్లో కష్టాలున్నా నష్టాలున్నా ఆయనతోనే మా ప్రయాణం అని ఈరోజు సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ యువగళంలో వైసీపీ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పన్నినా దేనికి భయపడకుండా అడుగు ముందుకే సాగింది తప్ప వెనక్కి సాగని మా నాయకుడు నారా లోకేష్ గారికి ఇలాంటి మా యువతకి స్ఫూర్తినిస్తూ ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినందుకు అన్ని వేల కిలోమీటర్లు అలుపెరగని శ్రమ చేసిన మా నాయకుడి ఫలితమే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం. కూటమిలో మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అందరూ కూడా మా లోకేష్ గారు ఇలా ప్రభుత్వం ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ ముందుకెళ్తూ మాకు ఆనందకరంగా ఉంది.
లేకపోతే నేను పెద్ద పట్టించుకోలేదు. నాకు మా కార్యకర్తలందరూ కూడా నిన్న తెలియజేసిన తర్వాత పత్రికాముఖంగా మీరు అడుగుతున్నారు కాబట్టి ఈరోజు నాకు ఊహ తెలిసిన తర్వాత నాకు బహుశా తెలిసిన ఒకే ఒక పత్రిక దినపత్రిక. మీరందరూ కూడా విలేకరులు, మాకు అపారమైన గౌరవం ఉంది. 2004 నుంచి మా కుటుంబం ఎప్పుడైనా కానీ నేను మా తల్లిగారు పోటీ చేసిన, మా తండ్రి గారు పోటీ చేసిన గెలుపోటములకి పక్కన పెడితే నా మీద ఒక పెట్టి కేసులే లేదు. ఈ దేశంలోనే కాదు ఎక్కడా కూడా నా పైన ఒక పెట్టి కేసు కానీ ఒక అభియోగం కానీ లేదు. నేను ఇక్కడ ఏదైనా అవినీతికి పాల్పడినట్టు కానీ ఎవరినైనా బెదిరించినట్టు కానీ మీరు నిరూపిస్తే నేను ఒక నా వ్యక్తిత్వం నాతో తిరిగే అందరికీ తెలుసు, మీతో నా జర్నీ మీ విలేకరులతో కూడా జరుగుతుంది. నా వ్యక్తిత్వం ఏంటన్నది ఈ ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, లక్ష్మీ నరసింహస్వామి దగ్గర ఉన్నాను మనం, ఆయనతో ఫోన్ మాట్లాడడం అన్నది వాస్తవం. నేను ఒక పొట్టి శ్రీరాముల వర్ధంతికి మీ అందరికీ తెలుసు నేను నియోజకవర్గంలో ఎంత యాక్టివ్గా పాల్గొంటున్నానో. ఈరోజు ఒక ఇల్లు కాలిపోతే నా ఆర్థికంగా 10,000 సాయం చేశాను, ఒక 50,000 ఒక పేద విద్యార్థికి సీతానగరం మండలం సాయం చేశాను. అలాగే కోరుకొండ మండలంలో ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నానో మీ అందరికీ కూడా తెలుసు.